Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న భానుమతి అనే సీరియల్ తాజాగా ప్రారంభమైన విషయం తెలిసిందే. ఇక ఈ సీరియల్లో రియల్ లైఫ్ లో భార్యాభర్తలైన సాయి కిరణ్, శ్రవంతి అదే రోల్స్ లో నటిస్తున్నారు. బలరాం శారదల అనే పాత్రలో నటిస్తున్నారు. ఎంతో విజయవంతంగా రన్ అవుతున్న సత్యభామ సీరియల్ కు సడన్ గా శుభం కార్డు వేశారు. ఇక ఆ సీరియల్ స్థానంలోనే భానుమతి అనే సీరియల్ ను స్టార్ట్ చేశారు. అయితే తమిళంలో విజయవంతమైన చిన్న మరుమగల్ అనే సీరియల్ కు ఇది రీమేక్ గా తెరకెక్కుతుంది. ఇక భానుమతి సీరియల్లో శంకర్ కుమార్ చక్రవర్తి నటిస్తుండగా చైత్ర లీడ్ రోల్స్ లో నటిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ సాయి కిరణ్ తో పాటు శ్రవంతి కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. రియల్ లైఫ్ లో భార్యాభర్తలైన సాయి కిరణ్, శ్రవంతి సేమ్ రోల్స్ లోనే ఈ సీరియల్లో నటిస్తున్నారు. అయితే భానుమతిలో భర్తతో కలిసి నటిస్తున్న విషయాన్ని శ్రవంతి సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక కోయిలమ్మ సీరియల్లో సాయి కిరణ్, శ్రవంతి కలిసి నటించారు. ఇక ఆ సీరియల్లోనే వీరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక ఆ తర్వాత సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి వివాహ వేడుక ఎంతో గ్రాండ్ గా జరిగింది. సాయి కిరణ్ కి ఇది రెండో పెళ్లన్న విషయం తెలిసిందే. గతంలో వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధలతో వైష్ణవి నుంచి సాయి కిరణ్ విడాకులు తీసుకున్నారు. అయితే తెలుగు బుల్లితెరపై టాప్ యాక్టర్స్ లో ఒకరిగా సాయి కిరణ్ కొనసాగుతున్నారు. గుప్పెడంత మనసుతో పాటు మౌనరాగం, ఇంటిగుట్టు, అభిలాష, కోయిలమ్మ, శివలీలలు, వెంకటేశ్వర వైభవంతో పాటు మరికొన్ని సీరియల్లో నటించి మెప్పించారు. ప్రస్తుతం పడమటి సంధ్యారాగం సీరియల్లో రఘురాం పాత్రలో నటిస్తున్నారు. మరోవైపు ఇక శ్రవంతి కూడా కళ్యాణం కమనీయం, నాగపంచమితో పాటు మరికొన్ని సీరియల్స్ లో కూడా నటించారు. ఇక అలాగే సాయి కిరణ్ సీరియల్ కంటే ముందు తెలుగులో హీరోగా కొన్ని సినిమాల్లో నటించారు. నువ్వే కావాలి సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చారు సాయి కిరణ్. ఇక ఆ తర్వాత ప్రేమించు, డార్లింగ్ డార్లింగ్, మనసుంటే చాలు సినిమాల్లో కథానాయకుడిగా నటించి మెప్పించారు. మరి సాయి కిరణ్ దంపతులు ఇలాగే తమ జీవితంలో మరిన్ని మంచి అవకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.